బద్వేల్లో మున్సిపాలిటీ పరిధిలో మనకు ఎన్నికల కార్యాలయం, బీజేపీ కార్యాలయం ఓపెన్ చేసుకోవడం అనేది చాలా సంతోషకరం, శుభపరిణామం. ఎందుకంటే ఈ ఎన్నికల ప్రక్రియ బద్వేల్ ప్రజలకు ఒక వరం లాంటిది. ఇది మంచి సువర్ణ అవకాశం. విజయమ్మ నితీష్ రెడ్డి గారి నాయకత్వం మాకు సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఉంటుంది. ఆమె ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. తద్వారా బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు కూడా ఏ మేడం గారి నాయకత్వానికి ఒక విశ్వాసపాత్రులుగా ఉన్నారు. కాబట్టి బద్వేల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ గెలుపు గెలుపు వైపు అవకాశాలు మెండుగా ఉన్నాయి, గెలిచి తీరుతాం. ఎందుకంటే ఈరోజు మనం చాలా అద్భుతమైన అవకాశం, డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది మనకు. ప్రధానమంత్రి మోడీ గారు ఒకవైపు ఉన్నారు, జాతీయ అధ్యక్షులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు ఉన్నారు. అంటే మనకు సైకిల్ గుర్తుంది, ఎమ్మెల్యేకు బీజేపీ గుర్తు, భూపేశ్ రెడ్డి గారి సైకిల్ గుర్తు. రెండు మేజర్ నాయకులు మన కాన్స్టిట్యూషన్ వైపు ఒక చూపు చూస్తున్నారు. తద్వారా మన ప్రజలకు అందరికీ సమగ్ర అభివృద్ధి అన్ని రంగాలలో, ఉపాధి అవకాశాలు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఎన్ని రంగాల్లో కూడా మనం ముందు పోయే అవకాశం ఉంది. కాబట్టి సవినయంగా బద్వేలు ఓటర్ మహాశయులకు తెలియజేయడం ఏమనగా, అయ్యా ఈ అవకాశం మీ బిడ్డల భవిష్యత్తు కోసం, మన సంక్షేమం కోసం, రేపొద్దున మన బిడ్డలు మనల్ని ప్రశ్నించకూడదు అనే ఒకటి ప్రతి ఓటర్ కూడా జ్ఞప్తి పెట్టుకొని బొత్స రోషన్న గారి కమలం గుర్తుపై ఒక ఓటు వేసి, అలాగే భూపేశ్ రెడ్డి గారు యువకుడు, వినయవంతుడు, విధేయుడు, సుపరిపాలన అందించేటువంటి ఎంపీగా మన ముందుకు యువకుడు వచ్చాడు. ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుకు ఒక ఓటు వేసి వేయించి అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని సవినయంగా తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంగా.
ఈరోజు ఈరోజు బీజేపీ ఎన్నికల పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగినది. దాంట్లో భాగంగా పెద్దలు విజయమ్మ గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగినది. ఈరోజు దీంతో భాగంగా నాకు చాలా సంతోషం ఏంటంటే, మైనార్టీ వాళ్ళు సంబంధించి బీజేపీ వ్యతిరేకం వ్యతిరేకమన్న ఈ వైఎస్ఆర్సీపీకి బద్వేలు నియోజకవర్గం నుంచి మేము తెలియజేసేది ఏమంటే, ఇలాంటి వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీకి మైనార్టీలు వ్యతిరేకమని తెలుసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి మా కార్యాచరణ కూడా స్టార్ట్ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా మా మైనార్టీలే ముందుండి బీజేపీ పార్టీ నడపడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మీరు గత ఐదు సంవత్సరాలు చేసిన నాటకాలు బూటకాలని మానేసి ఎటువంటి పరిస్థితులైనా ఈసారి బద్వేలు నియోజకవర్గంలో సీటును బీజేపీకి, నరేంద్ర మోడీ గారికి, అలాగే ఎన్డీఏ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి, బీజే తెలుగుదేశం అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారికి బద్వేలు నుంచి మొట్టమొదటి సీటు మేము గిఫ్ట్ ఇస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి మా కార్యాచరణ కూడా మొదలు పెడతామని తెలియజేసుకుంటాం.